Hi everyone, welcome to Bindhu Sri World. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేసుకున్నారు అన్నది నాకు కామెంట్ చేయండి. అండ్ నేను పాపకి లంచ్ బాక్స్లోకి ఏం చేశాను అన్నది కూడా చూపిస్తున్నాను. అలాగే ఇవాళ ఏమేం పనులు చేశాను అన్నది కూడా చూపించాను. అండ్ ఇవాళ అయితే తీర్థం మీద రెడీ చేసే చూపించలేదన్నమాట, ఎందుకంటే తనకి లైట్గా ఫీవర్ ఉంది. అండ్ స్కూల్కి ఆపేద్దాము అనుకున్నాను, కానీ తనకైతే ఎగ్జామ్ ఉందనేసి అయితే పంపించేశాను. I hope ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Please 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 like మాత్రం తప్పనిసరిగా చేయండి. మీ లైక్ నాకు చాలా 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 విలువైనది అనమాట. అండ్ ఇంకా నిన్న తోమిన అంట్లు ఉన్నాయండి, ఆ అంట్లు అన్నింటినీ సదిరేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇవాళ ఏంటంటే కేక్ అయితే చేయమని అడిగింది అనమాట పాప. అండ్ కేక్ కూడా చేస్తాను, కాకపోతే ఇప్పుడు చూపించను, అండ్ తర్వాత వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. అలాగే నేను బేకరీ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను కదా, దాని రివ్యూ ఎవరికైనా కావాలి అంటే కనుక ఒక్కసారి కామెంట్ చేయండి. ఆ ప్రోడక్ట్ ఎక్కడ తీసుకున్నాను, ఎలా ఉంది, ఎలా వర్క్ అవుతుంది అన్నది కూడా మీకు షేర్ చేస్తాను అనమాట. ఇంకెక్కడే అక్కడ అంట్లు సదిరేసుకున్నాను కదండి. ఇప్పుడైతే ముందుగా కుక్కర్ అయితే తోమేసుకుంటున్నాను అనమాట. ఈ కుక్కర్లో పాపకి రైస్ పెడతాను కదా, ఇంకా అందుకోసం అనేసి ఈ కుక్కర్ని అయితే తోమేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక గ్లాస్ రైస్ తీసుకుని దాన్ని శుభ్రంగా అయితే వాష్ చేసేసుకుంటున్నాను. ఒక్క 2-3 సార్లు అయితే కడుగుతున్నాను, ఎందుకంటే పాలిష్ పెట్టేటప్పుడు ఒక రకమైన పొడి కలుపుతారనమాట. అంటే బియ్యానికి త్వరగా పురుగు రాకుండా ఎక్కువ రోజులు నిలువ ఉండేలాగా ఒక కెమికల్ పౌడర్ అయితే కలుపుతారు. అది మనకి ఫుడ్లోకి వెళ్ళటం వల్ల మనం సరిగ్గా కడగకుండా వండేసినట్టయితే మనకి స్టమక్లోకి వెళ్ళి కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయ్యాయి అలాంటివి వస్తాయన్నమాట. అందుకనే బియ్యాన్ని ఎక్కువగా కడగండి, ఎందుకంటే ఆ పాలిషింగ్ పెట్టేటప్పుడు వేసే పౌడర్ అన్నది హెల్త్కి అంత మంచిది కాదు అనమాట. అండ్ ఇప్పుడైతే నేను పొయ్యిని కూడా ఒకసారి తుడిచేసుకుంటున్నాను అనమాట పై పైన. ఇంకా పొయ్యి వెలిగించాలి అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలాగా పొయ్యిని ఒకసారి తుడిచేసుకుంటున్నాను. ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నానండి. ఈ రైస్ ఉడికేలోపుగా ఏంటంటే ఇంకా మిగిలిన పనులు చేసుకోవచ్చు అనమాట. ఒక్క రైస్ కానీ కుక్ అయిపోయింది అంటే మనకి నాకు రెసిపీస్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ పొద్దున్న పూట్ల హడావిడి హడావిడి పడకపోతే పనికాడ కొంచెం బద్దకించి బద్ధకంగా చేసినా సరే ఇంకా ఆ తర్వాత పాపని రెడీ చేసేటప్పుడు చాలా కంగారు పడాల్సి వస్తుంది. నేను కంగారు పడిందే కాకుండా వాళ్ళని ఇసుక్కుంటాం, గసటం ఇలాంటి పనులు అయితే అవుతాయి అనమాట. ఇంకా అందుకోసం అనేసి మ్యాక్సిమం ముందుగా వంట అయితే పూర్తి చేసేసుకుంటాను. ఇంకా మిగిలిన తర్వాత పనులు ఏయైనా కానీ నేను తర్వాత చేసుకున్నా నాకు పర్లేదనమాట. ఇంకా పాపను పంపించే సమయానికి ఏంటంటే ఆ పని అంటే పాపని రెడీ చేయటము, పాపకు కావాల్సినవి చూసుకుంటాము, ముందైతే అవే చేస్తానన్నమాట. ఇంకా ఆ తర్వాత నిదానంగా ఏముంది, మనం ఒక అరగంట అటు ఇటుగా చేసినా కూడా మనల్ని అడిగేటందుకు ఎవరు ఉండరు. అదే పిల్లల్ని కొంచెం లేట్ అయినా సరే వాళ్ళు స్కూల్ బస్ మిస్ అవ్వటం, మళ్ళీ మనకి ఇంకొంచెం ఎక్స్ట్రా పని అయితే అవుతుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి నేను ఎప్పుడు కూడా ఫస్ట్ పాప పనులు చేసుకున్నాకే ఆ తర్వాత మిగిలిన పనులు అన్నవి చేస్తూ ఉంటాను. మీరు కూడా ఇలాగే చేస్తారా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా పాపకి ఇవాళ అయితే carrotrice అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా దానికోసం అనేసి క్యారెట్ అవి కూడా బయట పెట్టేసుకున్నాను అనమాట. మీరందరూ carrotrice ఎలా చేస్తారు, నేను ఎలా చేస్తాను అన్నది చూపిస్తున్నాను. అండ్ మీరు మీ పిల్లలకి ఎలా కడతారు carrotrice అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ నేను చేసేది మీరు చేసే ప్రాసెస్ ఒకటేనా కాదా అన్నది కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇంకా మనీ ప్లాంట్ అయితే బాగా ఎదిగిందనమాట. దీన్నైతే ఒక తాడు కట్టేసి దాన్ని అయితే ఇలాగా కిటికీకి అయితే కట్టేసాను అనమాట, కిందకి వాలకుండా ఉండేలాగా. అలాగే కొన్ని కొన్ని పండాకులు ఉన్నాయి, కొన్ని పండిపోయే ఆకులు ఉన్నాయన్నమాట. ఇంకా అందుకోసం అనేసి ఆ పండిన ఆకులు, పండటానికి దగ్గరగా ఉన్న ఆకుల్ని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా మనం వారానికి ఒకసారి ఇలా మొక్కకి ఇలా పండు ఆకులు ఏమైనా ఉన్నా, లేదు పాడయ్యే ఆకు ఏదైనా ఉన్నా మనం ట్రిమ్ చేసుకుని తీసేసుకోవాలన్నమాట. లేదు అంటే కనుక ఆ ఆకు ఎండిపోయిన చోట నుంచి అవి ఎండేటప్పుడు చిన్నపాటి ఫంగస్ వస్తుందండి దానికి. ఆ ఫంగస్ అనేది మిగిలిన మొక్కకు కూడా పాకి మనకి మొక్క అనేది చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. మనీ ప్లాంట్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్త వచ్చేటప్పటికి ఆ ఎండాకులు పండాకులు లేకుండా చక్కగా తీసేసుకోవాలి. ఇలా ఒక్కసారి వాటర్తో స్ప్రే చేసేసుకున్నాం అనుకోండి, మొక్క అంతా నీట్గా మళ్ళీ చక్క నీట్గా అయితే కనిపిస్తుంది అనమాట. నేను ఇలా వారానికి ఒక్కసారి దీనికి కేర్ అయితే తీసుకుంటాను అనమాట. ఇంకా డైలీ దీన్ని మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు, కొన్ని వాటర్ అప్పుడప్పుడు పోస్తూ ఉంటే సరిపోతుంది అనమాట. వాటర్ కూడా ఎక్కువ పోయాల్సిన అవసరం లేదండి, ఒక 2 డేస్కి 4 డేస్కి ఒకసారి అయితే వేస్తూ ఉంటాను. అండ్ నాకేంటంటే ఇలా కిచెన్లో ఒక మొక్క పెంచుకోవాలి అంటే చాలా ఇష్టం అనమాట. నాకు మనీ ప్లాంట్ అయితే బాగా నచ్చింది, ఎందుకంటే దీనికి ఎండ తగలపోయినా పర్లేదు అండ్ ఎండ తగిలినా పర్లేదు అనమాట, ఎలాగైనా బతికేస్తుంది మనీ ప్లాంట్ అన్నది. అలాగే ఇంకోటి ఏంటంటే నాకు కిటికీ కాడికి ఎండ అన్నది వస్తుంది అనమాట. ఇంకా రోజు మొత్తంలో ఒక హాఫ్ అన్ అవర్ ఎండ తగిలేలాగా కిటికీస్ అయితే తీసి పెడుతూ ఉంటాను ఈ మొక్కకి. అలాగే మనం ట్రిమ్ చేసుకున్న ఆకులు ఉన్నాయి కదా, ఆ ఆకులను కూడా నేను ఈ మనీ ప్లాంట్ లోపల పెట్టేసాను అనమాట. అది కొంచెం కుళ్ళి దానికి కొంచెం వర్మీ కింద అయితే మారుతుంది అనమాట. ఇలాగా ఒకసారి ఆ మనీ ప్లాంట్ పెట్టిన జాడీని కూడా ఒక్కసారి అయితే క్లీన్ చేసేసుకున్నా. ఇంకా మనీ ప్లాంట్ కింద ఒక ప్లేట్ అనేది పెడతానమాట.
అండ్ వాటర్ వేసినప్పుడు ఆ వాటర్ అన్నది బయటికి రాకుండా ఉండేలాగా, ఏమైనా కొంచెం ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉన్నా సరే ఆ ప్లేట్లో ఉండేలాగా అన్నట్టుగా పెట్టుకున్నాను కింద ప్లేటు. ఇలా వారానికి ఒకసారి ఈ ప్లేటును కూడా తోమేసుకుంటాను. మొత్తం మట్టంతా పట్టేసిందనమాట. ఇది వారం కాదండి, 2 వారాల నుంచి అయితే నేను మనీ ప్లాంట్ని శ్రద్ధ చేయలేకపోయాను అనమాట. ఇంక ఇవాళ దాన్ని అయితే నీట్గా అయితే చేసేసుకున్నాను. ఎందుకంటే నాకు ఇవాళ కొంచెం టైం అన్నది దొరికిందనమాట. నేను ఇలాంటి పనులన్నీ ఏంటంటే ఆదివారం అనేది పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఆదివారం మనకి కొంచెం ఖాళీ టైం అన్నది ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అంటే పిల్లకి క్యారేజ్ కట్టాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఇంకా ఆదివారం పెట్టుకుంటా ఇలాంటి చిన్న చిన్న పనులు. అండ్ ఇవాళ కొంచెం టైం ఉంది, ఇంకా దాన్ని చూడగానే నాకు ఎందుకో ఇంకా డల్ అయిపోయిందేమో మొక్క అనిపించింది అనమాట. ఇంకా అందుకే ముందు దాన్ని అయితే నేను ఇలా సరి చేసేసుకున్నాను అనమాట. దానికి ఉన్న ఆకులన్నీ తీసేస్తే దానికి కొంచెం ఎనర్జీ అన్నది వస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే నేను carrotrice చేద్దాం అనుకుంటున్నాను కదా, దానికోసం అనేసి ఒక 2 క్యారెట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా క్యారెట్ని అయితే కట్ చేసుకుని దానిపైన ఉన్న తొక్కంతా తీసేసుకుంటున్నాను. ఈ carrotrice వచ్చేటప్పటికి మా ఇంట్లో ఎవరు తినరనమాట. ఇవాళ ఈ carrotrice ఏదేమైనా తినిపించాలని వండాను, కానీ మా తీర్థం అయితే గోల గోల చేసేసింది. నేను అసలు లంచ్ బాక్స్ తీసుకెళ్ళను, నాకొద్దు నాకొద్దు అనేసి. అండ్ బలవంతంగా అయితే పెట్టాను. తను తింటుందా తినదా అనేది నాకు డౌట్గా ఉందన్నమాట. అసలు ఎంత హెల్దీ అండి ఈ పిల్లలకి, కానీ హెల్దీ ఫుడ్ అనేది అస్సలు నచ్చట్లేదన్నమాట. హెల్దీ ఫుడ్ కాదు, ఎంత కాడికి బిర్యానీలు, అలాగే ఎగ్ రైస్లు. ఎగ్ కూడా కొంచెం బలమే కానీ అన్నిసార్లు అదే పెడతామా, లేదంటే పప్పు అన్నం, ఇంకా పప్పు అన్నం తప్ప ఇంకేమీ తిన్ను. అందులో ఇంకా నేను ఏమైనా ఆకుకూరలు అలాంటివి వేసినా కూడా ఈ మధ్యన మరీ పేచీ పట్టేస్తుంది. ఆ స్కూల్లోనేమో కరివేపాకు తిన్నవరు, ఏం తిన్నవరు. ఇంకా వీళ్ళు కూడాను కొన్ని కొన్ని రకాల ఫుడ్లు అయితే తినట్లేదన్నమాట. మీ పిల్లలు అన్నీ తింటారా? మా పాపకు మళ్ళీ ఇలా పేచీ పెడుతూ ఉంటారా అన్నది నాకు కామెంట్ చేయండి. అస్సలు మా తీర్థం అయితే ఇదివరకు చక్కగా అన్నీ తినేసేదండి, ఇప్పుడిప్పుడు మొదలు పెడుతుంది అనమాట. నేను అది తిన్ను ఇది తిన్ను, నాకు ఇదే కావాలి. అసలు ఇవాళ అయితే దగ్గర దగ్గర ఎగ్ దోశ అయినా, లేదంటారా అదేంటి ఇడ్లీ తెమ్మంటావా, లేదంటే బయట నుంచి టిఫిన్ తెమ్మంటావా. ఇంకా కింద వదిన గారు అయితే కట్టు పొంగల్ చేశారనమాట దేవుడికి నివేదన కోసం అనేసి. ఆ కట్టు పొంగల్ ఇచ్చినా కూడా అది కూడా కొంచెం ఒక 2 స్పూన్లు తిని నాకు వద్దు అనేసింది. అస్సలు తనకితో ఫుడ్ తినిపించడం నాకు చాలా కష్టంగా ఉందనమాట. ఇంకా ఇలా అన్నిటిని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. అలాగే నేను ఒక స్టార్ ఫ్లేవరు, ఒక 5 లవంగి మొగ్గలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే 2 ఇలాచి, అదే 3 ఇలాచి, కొద్దిగా జీడిపప్పు అయితే తీసుకున్నాను. ఇలా ప్లేట్లో మొత్తం అన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకున్నా.
వాచర్ పోయిందని చెప్పాను కదా కుక్కర్కి, అలా ఒక్కటి నెత్తి మీద వేస్తేనే కానీ అది విజిల్ రావట్లేదనమాట. ఒక్క విజిల్ వచ్చిందనమాట. ఈ carrotrice చేసేటప్పుడు కొంచెం రైస్ అన్నది పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే కొన్ని ఇంకా నాన్ స్టిక్ ప్యాన్ కూడా తోమేసుకుంటున్నాను. నేను నైట్ అయితే అంట్లు తోమలేదని, ఇంకా పొద్దున్నే అంట్లు తోముదాము అన్నా సరే ముందు పాపకి లంచ్ ప్రిపేర్ చేశాక తర్వాత తోముదాంలే అనేసి అయితే ఊరుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే నిమ్మకాయ ఉందనమాట. నైట్ చపాతీల్లోకి మా వారు నిమ్మకాయ పిండుకోగా ఇంకో చెక్క అయితే ఉందనమాట. ఆ చెక్క నిమ్మకాయ అయితే పిండేసి ఇలా తోముతున్నాను. మన దగ్గర ఎప్పుడైనా నిమ్మకాయ చెక్కలు మిగిలిన, నిమ్మకాయ పాడైపోయిన నిమ్మకాయ ఉన్నా ఇలా ఒక్కసారి మనం నాన్ స్టిక్ ప్యాన్స్ని నిమ్మకాయతో క్లీన్ చేసుకున్నట్టయితే దానిపైన ఉన్న బ్యాక్టీరియా అంతా పోతుంది. అలాగే మనకి నాన్ స్టిక్లో వచ్చేటప్పటికి ఆయిల్ అన్నది, జిడ్డు అన్నది కొంచెం పట్టేసి ఉంటుందండి. ఆ జిడ్డు అది కూడా పోయి మనకి నాన్ స్టిక్ అన్నది బాగా ఉంటుందన్నమాట. ఎక్కువ రోజులు కూడా మన్నుతుంది. ఇలా నాన్ స్టిక్ ప్యాన్స్ని ఇలాగా మనం నిమ్మకాయ అన్నది అప్లై చేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత నేను సోప్తో అయితే దీన్ని వాష్ చేసేసుకుంటున్నాను. మీరు నాన్ స్టిక్ ప్యాన్స్ ఎప్పుడైనా కానీ వారంలో ఒక్కసారి ఈ విధంగా మీరు క్లీన్ చేసుకోండి, చాలా బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. నాకు ఈ టిప్ వచ్చేటప్పటికి మా వదిన గారు చెప్పారు. ఇంకా ఆవిడ ఎప్పుడైనా కానీ ఇలాగే చేస్తూ ఉంటారనమాట నాన్ స్టిక్ ప్యాన్స్కి. ఇంకా ఆవిడ దగ్గర చూసిన కాడి నుంచి కూడా నేను చేస్తున్నాను, నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఇంకా అలా కాదు, ఇంకా మనకి క్లీన్ అవ్వట్లేదు, ఇంకా స్మెల్ అయ్యినా వండిన ఈ ఎన్వి వండుతాం కదా, అలాంటి టయాల్లో ఏం చేస్తారంటే కొద్దిగా కినే సోడా వేసి కొద్దిగా వాటర్ వేసి చక్కగా ఒక 4-5 పొంగులు రానిచ్చేసి ఆ వాటర్ని వంపేస్తారనమాట. అలా అయినా సరే ఆ ప్యాన్లో వండిన వంట స్మెల్ అన్నది పోయి మొత్తం నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది అనమాట. ఇలా అయితే వాష్ చేసేసుకున్నాను. ఇలా వాష్ చేసేసుకుని ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఇప్పుడు స్టవ్ మీద ఈ మూకుడైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. మూకిడి వేడెక్కాక నేను కొద్దిగా ఆయిల్ అన్నది వేసుకుంటున్నాను. మీరు ఇంట్లో చేసి అప్పటికప్పుడు తినేసే పళ్ళెం అయితే ఇందులో నెయ్యి కూడా వేసుకోవచ్చని. నేను పిల్లలకి లంచ్ బాక్స్ కడుతున్నాను కాబట్టి ఇంకా నెయ్యి అన్నది వేయట్లా. నెయ్యి వేస్తే కనుక వాళ్ళు తినే టయానికి చప్పబడిపోతుంది అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న మసాలా దినుసులన్నిటినీ చక్కగా ఒక 2 నిమిషాల పాటు వేపుకోవాలన్నమాట. మసాలా దినుసుల్లో నుంచి మంచి అరోమా వచ్చాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని చక్కగా ఒక్క 2 మినిట్స్ పాటు వేపుకోవాలన్నమాట. ఈ కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి అనిపించుకున్నాక మనం ఇప్పుడు దీంట్లో జీడిపప్పును కూడా వేసుకొని వేపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి జీడిపప్పు వేగటానికి కొంచెం తక్కువ సమయం పడుతుంది. అలాగే మనకి ఎక్కువ సెగ తగిలినా సరే జీడిపప్పు నల్లగా మాడిపోతుంది అనమాట. నల్లగా మాడింది అంటే కనుక ఆ టేస్ట్ అన్నది ఉండదన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ జీడిపప్పు బాగా వేగాక ఏంటంటే మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. నేను ఇది ఆల్రెడీ గ్రైండ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట.
ఇంక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాక ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే తను తినేటప్పుడు తీయకుండా ఉంటుంది కదా అన్నట్టుగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసి అయితే వేసేస్తున్నాను. రైస్లో పాటు తినేస్తుందేమో అనేసి. అసలు రైసే, ఈ క్యారెట్ రైసే తిన్నది. ఇంక ఇవన్నీ నేను ముందుగా ఆలోచించి చేసినా సరే తన ముందు వేస్ట్ అయిందనమాట. ఇప్పుడు కరివేపాకు కూడా బాగా వేగాక మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసేసుకోవాలి. కానీ ఎంత రుచిగా ఎంత కమ్మగా ఉందనుకున్నారు, చాలా బాగా కుదిరిందనమాట. ఏం చేస్తాం, తనైతే తినలేదు. అలాగే క్యారెట్ వేసాక మనం ఎక్కువసేపు కూడా వేపుకోకూడదండి. ఎక్కువసేపు వేగినా కూడా క్యారెట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు పోతాయి అనమాట. ఇప్పుడు నేను ఏంటంటే ఈ క్యారెట్కి సరిపడగా సాల్ట్ అనేది వేసుకుంటున్నా. ఎందుకంటే మనం సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా ఎక్కువగా కుంగిపోతుంది అనమాట, అంటే మెత్తగా ఉడుకుతుంది అనమాట. అదే మనం ఎక్కువసేపు వేపే దానికంటే కూడా ఇలా ఉప్పు వేస్తే కొంచెం త్వరగా మగ్గుతుంది అనమాట. అంటే మనం పొయ్యి మీద వేపే సమయం అనేది తగ్గుతుంది కాబట్టి ఇలా ఉప్పు వేసి మగ్గించుకోవాలి. అలాగే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా అన్నది వేసాను. ఆ బిర్యానీ మసాలా వేయటం వల్ల ఏంటంటే ఒక మంచి ఫ్లేవర్ అన్నది ఈ క్యారెట్ రైస్కి అయితే వస్తుంది అనమాట. ఇంకా జీలకర్ర పొడులు అవైతే ఏమీ వేయలేదు, ఎందుకంటే ఒక చిన్న ఈ బిర్యానీ మసాలా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను, చిన్నది హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఆ తర్వాత ఇది బాగా వేగింది కదా, క్యారెట్ అంతా వేగాక ఇప్పుడు మనం కుక్ చేసుకున్న రైస్ అన్నది వేసేస్తున్నాను అనమాట. రైస్ అయితే పొగలు పొగలు వస్తుందబ్బా. ఇలా వేడివేడి అన్నం కంటే కూడా చల్ల అన్నం చేసుకుంటే బాగుంటుంది, నాకెందుకు అలా నచ్చుతుంది అనమాట. ఇంక ఇప్పుడు ఈ carrotrice అంతా మొత్తం క్యారెట్ రైస్ మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలన్నమాట. మనం చక్కగా కలిపేసుకుంటే ఈ carrotrice చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ లంచ్ బాక్సుల్లోకి చాలా బాగుంటుంది అనమాట. మనం ఎప్పుడైనా కానీ రైస్ తినాలి బ్రేక్ఫాస్ట్లో అనుకున్నప్పుడు ఇలా ఏమైనా రైస్ చిత్రాన్నాలు చేసుకుని తినచ్చు అనమాట. ఇప్పుడు ఇందాక ఏంటంటే క్యారెట్కి సరిపడగా మాత్రమే సాల్ట్ వేసుకున్నాం, ఇప్పుడు రైస్కి సరిపడగా సాల్ట్ అన్నది వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు సాల్ట్ వేసాక ఒకసారి మరలా మొత్తం కింద నుంచి పైకి, పైనుంచి కిందకి మొత్తం అంతా ఈ రైస్ అంతా కలిపేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా చేసేసాను అనమాట. ఎప్పుడైనా కానీ చూడని మనకి వంటింట్లో పని ఎక్కువ ఉందన్నా, బద్ధకంగా ఉందన్నా, లేదు ఇవాళ పిల్లలకి చాలా సింపుల్గా లంచ్ బాక్స్ చేద్దాము అన్నా కానీ ఇలా చేయొచ్చు అనమాట. ఇంకా ఒక్క కూర అన్నం లేకుండా ఇలా ఒక రెసిపీ తోటి పెట్టి పంపించవచ్చు. ఇందులో మనకి పెరుగుతో రైతా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా carrotrice అయితే కుక్ అయిపోయింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసి దాన్ని చల్లారనిస్తున్నాను అనమాట. అది చల్లారే లోపుగా ఏంటంటే నేను అంట్లు అయితే తోమేస్తున్నాను. ఈ అంట్లన్నీ తోమేలోపుగా పాప కూడా లేచిందనమాట. ఇంకా పొద్దున్న లేసాక ఈ అంట్లయితే ఎన్ని ఉన్నాయో.
నేను ఎప్పటికప్పుడు తోమేసుకుంటూ ఉంటానండి. ఎప్పటికప్పుడు తోముతున్నా నాకు అంట్లు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మా ఇంట్లో అంట్లు మొత్తం అందరూ బాగా వాడతారు. మా చిన్న పిల్లగాడి నుంచి మా వారు కూడా ఒక గ్లాస్లో మంచినీళ్ళు తాగుతారా, ఆ గ్లాస్ తీసి అలా సింక్లో వేసేస్తారు. మా పిల్లలు ఏమైనా ఆ ప్లేట్లు తీస్తారా, ఆ ప్లేట్లు కూడా అదే ఆడుకుంటానికి ప్లేట్లు తీసినా ఆ ప్లేట్లు తీసి మళ్ళీ సింక్లో వేసేస్తారనమాట. నాకు అంట్లు ఎక్కువ అవుతూనే ఉంటాయి. అలాగే నేను వంట చేసేటప్పుడు కూడా నాకు కొంచెం చేతిలో అంట్లు అనేవి ఎక్కువ అవుతూనే ఉంటాయి అన్నమాట. ఇంకా రోజు మొత్తంలో నేను ఎన్నిసార్లు తోముతానో, అందుకనే ఎప్పుడు కూడా మా ఇంట్లో ఎవరైనా వచ్చినా కూడా నా అంట్లు చూసి ఎవరు సజెషన్ ఇవ్వరు పని మనిషిని పెట్టుకో అనేసి. ఎందుకు అంటే తన్ని పెట్టుకున్నా సరే, ఎవరైనా సర్వెంట్ని పెట్టుకున్నా సరే నాకు అవ్వదు అనమాట. ఎందుకంటే రోజు మొత్తంలో కనీసం నేను ఒక 4-5 సార్లైనా అంట్లు తోముతుంటా. 4-5 సార్లు కూడా ఇన్ని ఎక్కువ అంట్లు వస్తూ ఉంటాయి. ఇంకా అలాంటప్పుడు నేను కంటిన్యూగా ఓ మనిషిని పెట్టుకోలేను, మనది అంత బడ్జెట్ కాదు. ఇంకా అసలు ఒక పని మనిషిని పెట్టుకోవాలన్నా కూడా నాకు చాలా హెవీ అనమాట. ఇంకా అందుకే నా పని నేనే చేసుకుంటాను మ్యాక్సిమం ఎంత కష్టమైన. ఇప్పుడు చూసారా అన్ని అంట్లు తోమినా మళ్ళీ అలా కొంచెం పక్కకి వెళ్ళానో లేదో అన్ని అంట్లు వచ్చినాయి అనమాట. మళ్ళీ ఇవన్నీ తోముతానా, మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళేటప్పటికి మళ్ళీ అన్ని అంట్లు బయటపడుతూనే ఉంటాయి. ఇంకెక్కడ తాగుతారో గ్లాసులతో వాటర్ తాగుతారో అక్కడే వదిలేస్తారు. అవి తెచ్చి కొంచెం సింక్లో వేద్దామన్నా ఉండదు. నిన్న క్యారెట్ అదేంటి క్యారెట్ అంటున్నాను చూడండి, నిన్న యాపిల్ ముక్కలు కోసిచ్చాను. ఆ యాపిల్ ముక్కలు తినేసి అయ్యేమో బెడ్రూమ్లో ఉంచేశారు. మొత్తం అంతా పని అయ్యి పాపని స్కూల్ బస్ ఎక్కించి వచ్చాక చూస్తే మళ్ళీ అక్కడ కొన్ని అంట్లు ఉన్నాయన్నమాట. ఆ ఫోక్స్, ఆ స్పూన్లు అవి కూడా మళ్ళీ అవన్నీ అక్కడ ఉన్నాయి. మళ్ళీ అవన్నీ తీసుకొని సింక్లో వేసుకొని మళ్ళీ ఇన్ని అంట్లు అయినాయి అనమాట. అసలు చాలా ఏడుపు వస్తుంది అనమాట నాకు అంట్ల విషయంలో వచ్చేటప్పుడు మా ఇంట్లో. ఇంక ఇప్పుడు ఏంటంటే రైస్ కూడా చల్లగా అయిపోయిందనమాట. ఇంకా పాపకి స్నానం అది చేయించేసాను, తనకి జల్లు అయితే వేయాలన్నమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే లంచ్ అది ప్యాక్ చేసి పెట్టేసుకున్నాను అనుకోండి, ఇంకా తనకి ఏమైనా కొంచెం జల్లు వేసాడు కాడ ఒకసారి కాడ 2 సార్లు వేయాల్సి వచ్చినా ఏం బాధ ఉండదన్నమాట. carrotrice ఎలా ఉంది ఏంటి నేను టేస్ట్ చేస్తాననేసి చూసిందనమాట. చూసంట నువ్వు క్యారెట్ ఎందుకు వేసావు, నిన్నెవరు ఏమన్నారు, నేను ఏమన్నానా, నేను తిన్నంటే తిన్ను అంది. పిల్లలకి మరీ అంత చాయిస్ ఇవ్వకండి. నిజంగా నాకు ఒక్కోసారి అనిపిస్తుంది మా తీర్థమ్మ చేసి అలా చూస్తుంటే ఎందుకు తిని నేను ఇలా తయారు చేస్తున్నానా అనిపిస్తుంది అనమాట. చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఎంత ప్రేమగా చేసి పెడతామో వాళ్ళంత ఇదిలి ఇచ్చి కొడతారు. ఇంక ఈ బిస్కెట్స్ వచ్చేటప్పటికి నేను ఇంట్లోనే చేశాను అనమాట. చాలా బాగా కుదిరినాయి. అండ్ నెక్స్ట్ టైం చేసినప్పుడు మీకు డెఫినెట్గా చూపిస్తాను. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి ఎలా కుదురుతాయి ఏమో అని తెలియక మీకు చూపించలేదు. బట్ ఈ చాలా బాగా కుదిరినాయి, చాలా బాగా వచ్చినాయి. ఇంక ఈ చేసిన బిస్కెట్స్ కూడా అయిపోయినాయి అనమాట. ఇంక ఈసారి చేసేటప్పుడు డెఫినెట్గా మీకు చూపిస్తాను. అండ్ చాలా బాగా కుదిరినాయి. అండ్ ఇందులో ఏంటంటే నా స్టైల్ నేను చేసే విధంగా అయితే మార్చాను అనమాట. నేను ఒక వీడియో చూసి చేశాను. బట్ నేనేంటంటే ఆ వీడియోలో చూసింది చూసినట్టు కాకుండా కొంచెం నాకు నచ్చినట్టుగా మార్చుకుని కొన్ని కొన్ని యాడ్ చేసుకుని అయితే చేశాను అనమాట. నేను ఎలా చేశాను ఏంటి అన్నది డెఫినెట్గా ఈసారి అయితే చూపిస్తా. లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందనమాట. మా పాపకి జల్లు అవి కూడా వేసాను. ఇంకా తనైతే బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి ఇంకొన్ని ఇలా దానిమ్మకాయనైతే ఒలిచేసి దీంతో జ్యూస్ చేస్తున్నాను. మిక్సీ జార్ వాడకుండా జ్యూస్ చేస్తున్నాను. ఏ పనిముట్టు లేకుండా చేత్తోనే జ్యూస్ చేస్తున్నాను. అది ఎలా అనుకుంటున్నారు? అండ్ నేను ఇది ఒలిచి పాపకి ఒలిచేలోపుగా మీరు గెస్ట్ చేస్తే కనుక చెప్పండి. నేను మిక్సీ వాడట్లేదు, లేదు ఇది జ్యూస్ చేయడానికి ఏ పరికరం వాడట్లేదు, ఎలా చేస్తాను అన్నది కామెంట్ చేయండి. కామెంట్ చేశారా? ఇగోండి ఈ విధంగా చేత్తో చక్కగా పిసికేసి దానిలో ఉన్న గింజలన్నీ తీసేసి ఇలా వడగట్టేసి పాపకి తాగిచ్చేస్తానమాట. అదే ఒక దానిమ్మకాయ ఎంత తినిపించాలంటే వాళ్ళతో చాలా కష్టమైపోద్ది. అదే ఇలా జ్యూస్ చేసి ఇచ్చామనుకోండి వాళ్ళు చక్కగా తినేస్తారు. కాకపోతే గింజలు కూడా బలమే అంటారు, కానీ పిల్లలు అంత గింజలు నవ్విలి తినేంత వాళ్ళకి ఉండదు కాబట్టి జ్యూస్ అయితే నాకు చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ మొత్తం కాయంతా తిన్న ఫీలు పెట్టేసాము, కాయంతా పెట్టేసామన్న ఫీలు మనకు ఉంటుంది. ఒక కాయలో ఉన్న న్యూట్రిషన్స్ అంతా వాళ్ళకి వెళ్ళిన ఇది కూడా ఉంటుంది కాబట్టి నేను అలా అయితే పెట్టేసాను అనమాట. ఇంకా టీ అయితే పెట్టేశాను. ఇంకా టీ తాగేసి పాపనైతే కిందకి వెళ్ళి బస్సు ఎక్కించేయటమే అనమాట. ఇంక ఇక్కడితో అయితే వీడియో అన్నది అయిపోయింది అనమాట. ఇవాళ నేను చూపించిన రెసిపీస్ అలాగే నేను చూపించిన జ్యూస్ ఎలా అనిపించింది, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేస్తారా? మీ పిల్లలకు కూడా ఎప్పుడైనా దానిమ్మకాయ తినము అసలు మాకొద్దు అని మారం చేసే పిల్లలకి ఆ విధంగా మీరు జ్యూస్లా చేసి ఇచ్చేయండి. మిక్సీ జారుల్లో వాటిల్లో అయితే మళ్ళీ ఆ గింజలు ఫ్లేవర్ అన్నది వచ్చి మరీ అంత బాగోదనమాట. పెద్దవాళ్ళమైతే తాగేస్తాం కానీ పిల్లలైతే కొంచెం మారం చేస్తారనమాట. ఇంక ఇక్కడితో అయితే వీడియో ఆఫ్ చేసేసానండి. ఇంకా ఇక్కడ దాకా మీరు వీడియో చూసారంటే మీకు నచ్చినట్టే కదా, అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అప్పటిదాకా బాయ్ బాయ్, టేక్ కేర్.